అందరికీ నమస్కారం అండి. Matrudevobhava శ్రీ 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 ఆనాదుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి ఈ యొక్క వీడియో చేస్తా ఉన్నాము. ఈరోజు Matrudevobhava ఆశ్రమంలో ఉన్నటువంటి నూట ముప్పై మంది అనాథులకి సింగపూర్లో ఉంటున్నటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ వాసురెడ్డి గారు సింగపూర్లో ఉంటారు. మరి ఈ యొక్క ఆశ్రమం గురించి తెలుసుకొని సోషల్ మీడియా మాధ్యమం ద్వారా ఈ యొక్క Matrudevobhava ఆశ్రమం మానసిక వికలాంగుల గురించి తెలుసుకొని మరి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని గత మూడు రోజుల నుంచి ఈ యొక్క ఆశ్రమం గురించి నన్ను ఫోన్లో సంప్రదించి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, మీరు చేస్తున్నటువంటి మరి ఏదైతే సేవా కార్యక్రమాలు ఉన్నాయో మరి దేశంలో ఎక్కడ కూడా ఎవరు కూడా చేయలేరు అని నాకు మరి ప్రోత్సాహాన్ని అందిస్తూ మరి ఈరోజు మా కుటుంబం ద్వారా నా ద్వారా మరి ఎవరైతే ఉన్నారో శ్రీ వాసురెడ్డి గారు మరి ఒకటే చెప్పారు, ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, మీరు ఇబ్బంది పడకండి, ఈరోజు వారికి కడుపు నిండా భోజనం పెట్టమని చెప్పేసి మరి ఈరోజు శ్రీ వాసిరెడ్డి గారు సింగపూర్ వాస్తవ్యులు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి నూట ముప్పై మంది మానసిక వికలాంగులకి విశేష అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి వాసిరెడ్డి గారు మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం తీసుకొని ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట ముప్పై మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.